నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని మైపాడు సముద్ర తీరాన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ ఆర్డీఓ అనుషలు జ్యోతి చేసి ఘనంగా ప్రారంభించారు ప్రజలు ఆరోగ్యపరమైన అవగాహన పెంపొందించేందుకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో పాటు అధికారులు వివిధ యోగాసనాలు ప్రదర్శించారు ప్రతిరోజు యోగాసనాలు చేయడం వల్ల అనారోగ్య సమస్యలు నివారించుకోవచ్చని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు యోగా కేవలం చేకూర్చుకోవడమే కాక మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందని చెప్పారు అన్ని వయసుల వ్యక్తులు యోగాను ఆచరించాలని కోరారు ఈ కార్యక్రమంలో యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి టీడీపీ మండల అధ్యక్షుడు పవన్ రెడ్డి కార్యనిర్వహణ అధికారి పొనుబోయిన చెంచు కిషోర్ యాదవ్ కూటమి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గుండ్రంగా తిప్పాలి మెడ కండరాలు చాలా సెన్సిటివ్ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి తీసుకువెళ్ళండి ఇప్పుడు శ్వాస వదులుతూ జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి తిప్పండి శ్వాస వదులుతూ ముందుకు చూడండి ఇప్పుడు మూడో వేరియేషన్ చేయబోతున్నాము శ్వాస తీసుకోండి శ్వాస వదులుతూ మీ మెడని నెమ్మదిగా కుడివైపుకి భుజం మీదకి వంచండి

భాగాన్ని శ్వాస చేయండి శ్వాస శ్వాస వదులుతూ మకారం పలకండి బొటన వేలుని చెవిని క్లోజ్ చేయడానికి యూస్ చేయాలి నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి వచ్చాక కుడి కుడి నాసికని క్లోజ్ చేసి ఉంచండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి కుడి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస వదలండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి కుడి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో తదితర అధికారులతో యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కొవ్వూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగాని చేసి నిత్యము అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ కోరుకుంటున్నాను ఇవాళ టూరిజం శాఖ ఆధ్వర్యంలో మరో శాసన శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మైపాడు బీచ్ నెల్లూరు జిల్లాలో మైపాడు బీచ్ దగ్గర యోగాంధ్రలో భాగంగా యోగా ప్రోగ్రాం అనేది కండక్ట్ చేయడం జరిగింది జిల్లాలో కూడా మనము సుమారుగా ఎనిమిది లక్షల మంది సిటిజన్స్ని యాక్టివ్ యోగా ఎంతసియాస్ కింద రిజిస్ట్రేషన్ చేశాము అదేవిధంగా సుమారుగా వన్ ట్వంటీ మాస్టర్ ట్రైనర్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఈ రోజు నుంచి మనము జిల్లాలో సిటిజన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము యోగాకు సంబంధించి సో ఐ రిక్వెస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ నెల్లూరు టు టేక్ పార్ట్ ఇన్ దిస్ యోగా యోగా అనేది చాలా మంచి హెల్దీ లైఫ్ స్టైల్కి శ్రీకారం చూడుతుంది కాబట్టి ఇనిషియేటివ్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలని మరొకసారి మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ